హలో అందరికీ, welcome back to my channel. And ఇది వచ్చేసి నేను ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. ఫ్రాక్కి కావాల్సిన మెటీరియల్ అంతా తీసుకున్నాను. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో నేను ఈ ఫ్రాక్ని స్టిచ్ చేస్తున్నాను. నాకు శారీ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అలా పడింది. అండ్ లైనింగ్ వచ్చి క్రేప్ తీసుకున్నాను. నేను ఓల్డ్ మన ఓల్డ్ ఫ్రాక్ ఉంటుంది కదా, అంటే నేను అంతకుముందు స్టిచ్ చేసిన ఫ్రాక్ని మెజర్మెంట్గా తీసుకొని దాని దాని దాంతో నేను ఇలా స్టిచ్ మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను అనమాట. సో నేను హ్యాండ్స్ ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నది హ్యాండ్స్ అనమాట. నేను ఆ హ్యాండ్స్కి కొంచెం ఒక ఫోర్ ఇంచెస్ అలా ఎక్కువగా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం చేసేది పఫ్ హ్యాండ్స్ కాబట్టి. సో పఫ్ హ్యాండ్స్కి ఫ్రిల్స్ రావాలి కాబట్టి దానికోసం అని చెప్పేసి క్లాత్ ఎక్కువగా పెట్టుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడండి అండ్ దాన్ని బట్టి మీరు ఈజీగా ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఏంటంటే మెయిన్గా చాలా వరకు ఫ్రాక్స్ అయితే బయట చాలా కాస్ట్ ఎక్కువగా ఉంది. చాలా సింపుల్ వేగా ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఆ స్టిచ్చింగ్ మీద కొంచెం ఐడియా ఉంటే మాత్రం పక్కా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్కి లాస్ట్లో కొంచెం అలా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం లాస్ట్లో స్టిచ్ చేయడం వల్ల ఆ క్లాత్ అనేది కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి కొంచెం పైనకి ఫ్రిల్స్ పెడుతున్నాను, ఎందుకంటే మనం చేసేది పఫ్ హ్యాండ్స్ కాబట్టి నేను ఫ్రిల్స్ పెడుతున్నాను. చాలా వరకు నేను అంటే లాస్ట్ వీడియోలో ఒక కమెంట్ వచ్చిందనమాట నాకు, అక్క స్టిచ్చింగ్ కూడా పెట్టండి అని చెప్పేసి. సో దానికోసం అని చెప్పేసి నేను పెడుతున్నాను. మరీ మనం మాస్టర్స్ ఏం కాదు, కానీ మన వరకు మనం స్టిచ్ చేసుకునే అంత తెలుసు. సో అందుకోసం అని చెప్పేసి మీకు కూడా చూపిస్తాను. అండ్ మీరు ఒకవేళ స్టిచ్ చేసుకోవాలనుకుంటే చాలా సింపుల్గా ఓల్డ్ ఫ్రాక్తో మీరు స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను బాడీ పార్ట్కి ఈ లైనింగ్ క్లాత్స్ అన్ని అటాచ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను ఆర్గంజా క్లాత్కి సాటిన్ క్లాత్ అటాచ్ చేశాను. దాని తర్వాత మనం మెజర్మెంట్గా ఏదైతే క్లాత్ కట్ చేసుకున్నామో లైనింగ్ని దీనికి అటాచ్ చేయాలి, అంతే, చాలా సింపుల్. అండ్ నేను వచ్చేసి దీన్ని బోట్ నెక్ కట్ చేశాను అండ్ ప్రిన్సెస్ కట్ కూడా. సో దీని మెజర్మెంట్స్ ప్రకారం నేను ఇప్పుడు ఏదైతే సాటిన్ క్లాత్కి ఆర్గంజా క్లాత్ని అతికించానో దాని మెజర్మెంట్స్ కోసం అని చెప్పేసి ఇలా పక్కన పెట్టేసి దానిపైన అలా పెట్టేసాను. దాన్ని సపరేట్గా కట్ చేస్తున్నాను, కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచేసుకొని. సో ఇప్పుడు అంతా జాయిన్ చేయడమే, అందులో పెద్ద బ్రహ్మ విద్యం లేదు, చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలంటే పక్కా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూసినాక మీకు కొంచెం అవగాహన వస్తుంది ఎలా చేయాలి ఏంటి అనేది. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే నేను బాడీ పార్ట్ మొత్తం లైనింగ్ సాటిన్తో పాటు ఏదైతే ఆర్గంజా క్లాత్ ఉందో దానికి అటాచ్ చేశాను. దాని నుంచి మనం ఈ క్లాత్లని అన్నింటినీ అతికించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ చేస్తున్నాను కదా, సో ఈ ఫ్రంట్ పార్ట్కి ఇవి ఏవైతే మనం ప్రిన్సెస్ కట్కి కట్ చేసి పెట్టుకున్నామో వాటిని ఇలా అటాచ్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇలా అటాచ్ చేశాక ఎంత మంచిగా అంటే మన ఐడియా ప్రకారం చేస్తే మాత్రం అది ఈజీగా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి నేను ఇలా స్టిచ్ చేశాక దానిపైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేస్తే అది ఇంకా నీట్గా కనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి దానిపైన ఇంకా నీట్గా వేస్తున్నాను. సో మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే పోతుందేమో కావచ్చు, కానీ నెక్స్ట్ టైం ట్రై చేస్తే పక్కా వస్తుంది. అంటే థర్డ్ టైం ట్రై చేస్తే ఈజీగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఇందాక కటింగ్స్ పెట్టాను కదా, అలా కట్ చేయడం వల్ల మంచిగా అంటే నీట్గా వస్తుంది అనమాట స్టిచ్చింగ్ పైనుంచి వేసేటప్పుడు.
సో ఇప్పుడు నేను షోల్డర్స్ అంటే టూ పార్ట్స్కి లైనింగ్ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేయడం అయిపోయింది కాబట్టి షోల్డర్స్ని అతికించేసాను. ఇప్పుడైతే కొంచెం మనం ఇక్కడ షోల్డర్స్ హ్యాండ్స్ వేసుకుంటున్నాం కాబట్టి ఫ్రంట్కి అయితే కొంచెం లోతుగా తీసుకోవాలి నెక్. ఇలా తీసుకోవడం వల్ల మంచిగా సెట్ అయిపోతుంది, హ్యాండ్స్ అనేది ఎక్కువగా గుల్లగా రాకుండా ఈజీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కట్ చేసినా అలాగే కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ అతికించేస్తున్నాను. మనం హ్యాండ్స్ని అతికించే అప్పుడు మధ్యలో నుంచి మెజర్ చేసుకొని ఏదైతే షోల్డర్ పార్ట్ పెట్టినామో అక్కడ స్టిచ్ చేస్తే ఇటు అటు ఈజీగా వస్తుంది అండ్ కొలత కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అది ఇప్పుడైతే బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత నేను లైనింగ్ చేస్తున్నాను అనమాట. లైనింగ్ చేసేటప్పుడు ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనమాట. నేను తీసుకున్నది ఫోర్ మీటర్స్ లైనింగ్ కాబట్టి దానికి నేను వన్ మీటర్ ఆల్మోస్ట్ పైకి పట్టేసింది, ఎయిటీ సెంటీమీటర్స్ వరకు. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్తో నేను ఇలా బాటమ్ పార్ట్కి సెట్ చేసుకుంటున్నాను. సో బాటమ్ పార్ట్కి ఏదైతే మనం ఫస్ట్ స్టిచ్ చేసి పెట్టుకున్నామో టాప్ని, ఆ టాప్ని మనం మెజర్ చేసుకుంటే ఫోర్ ఫోల్డ్స్ చేసుకో, ఇదైతే టూ ఫోల్డ్స్ అంటే టూ ఫోల్డ్స్ని ఫోర్ ఫోల్డ్స్ చేస్తే మనకి కరెక్ట్గా వస్తుంది. లైనింగ్ టూ ఫోల్డ్స్ని ఫోర్ ఫోల్డ్స్ చేయాలి పై మనం ఏదైతే క్లాత్ తీసుకున్నామో దానిని. అండ్ మనం స్టిచ్ చేసిన దాన్ని కూడా అలాగే తీసుకోవాలి. అలాగే తీసుకుంటే దానికి లైనింగ్కి కరెక్ట్గా సెట్ పోతుంది సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఏదైతే ఫ్రాక్ తీసుకుంటున్నానో మెజర్మెంట్ కోసం అని చెప్పేసి ఆ ఫ్రాక్కి ఎంత హైట్ ఉందనేది కంపేర్ చేస్తున్నాను. సో నాకు ఇక్కడ ట్వంటీ సిక్స్ అలా వచ్చింది. ట్వంటీ సిక్స్ అయితే లైనింగ్కి సరిపోతుంది. అండ్ మెయిన్గా అయితే క్లాత్కి ఆర్గంజా క్లాత్కి థర్టీ సిక్స్ అలా వచ్చింది. నేను ఇప్పుడు ట్వంటీ సిక్స్ లైనింగ్ కాబట్టి కొంచెం పైకే తీసుకుంటున్నాను. దట్టు ఇది క్రేప్ కదా, ఇంకొంచెం పైకి తీసుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నాకు టైమింగ్ అయితే కొంచెం ఎక్కువగా పట్టింది, ఎందుకంటే నేను బాబుతో స్టిచ్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి సో నాకు టైమింగ్కి తగ్గట్టుగా నేను చేస్తున్నాను. సో ఇప్పుడైతే కొంచెం ఆర్గంజా క్లాత్ తీసుకున్నాను కదా, దానికి మనం ఏదైతే స్టిచ్ చేసామో దాన్ని ఫోర్ ఫోల్డ్స్ కాకుండా అంటే సిక్స్ ఫోల్డ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేస్తే మనకి, ఎందుకంటే ఎక్కువ గేర కాబట్టి కావాలి కాబట్టి ఇలా యాడ్ చేస్తే సరిపోతుంది. సిక్స్ ఫోల్డ్స్ సిక్స్ ఫోల్డింగ్స్ని మనం ఆర్గంజా క్లాత్కి ఫోర్ ఫోల్డ్స్ చేసి చేస్తే అది మన కరెక్ట్గా లెంత్ సరిపోతుంది. ఇప్పుడైతే నేను లైనింగ్స్ అన్నీ అటాచ్ చేస్తున్నాను. ఇందాక క్రేప్ అండ్ సాటిన్ కట్ చేశాను కదా ట్వంటీ సిక్స్ ఇలా హైట్ అయితే, సో వాటిని రెండు అతికిచ్చేస్తున్నాను. ఇలా అతికించాక మెయిన్ క్లాత్ ఏదైతే ఉంటుందో దానికి అతికించాలి. ఇలా అతికిస్తే మనకు కొంచెం జారిపోకుండా ఉంటుంది, ప్లస్ గ్రిప్ కూడా బాగుంటుందని చెప్పేసి నేను ఫస్ట్ అయితే సాటిన్ని క్రేప్ని రెండు కలిపి అతికించేసాను. సో ఇప్పుడు మళ్ళీ నేను మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో ఆర్గంజా క్లాత్, ఆ క్లాత్కి అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఒక్కవేళ మీకు కొంచెం అటు ఇటు ఎక్కువగా అయినా కూడా దాన్ని క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఐడియా ఉన్న వాళ్ళైతే ఈజీగా కట్ చేసుకొని దాన్ని అడ్జస్ట్ చేసుకోగలరు. ఒకవేళ మీకు స్టిచ్చింగ్ రాక రాక మీరు టెన్షన్ పడుతూ ఉంటే అది మీకు ఏం చేయాలో అర్థం కాక పాడైపోయిందని కూడా మీరు అలాగే అనుకుంటారనమాట. సో అలా ఏం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే కొంచెం అటు ఇటు అవుతుంది, అవ్వకపోయినా ఏం కాదు. సో ఇప్పుడైతే నేను మళ్ళీ మెయిన్ క్లాత్ అంటే మన బాడీ పార్ట్ ఏదైతే ఉందో లైనింగ్ క్లాత్కి ఆర్గంజా క్లాత్ అతికించాను కదా, దానికి మళ్ళీ నేను ఈ మెయిన్ బాడీ పార్ట్ని అతికిచ్చేస్తున్నాను.
ఇంతే ఇంకా వీడియో. అంటే చాలా వరకు చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. నేను చెప్పింది ఓల్డ్ మెజర్మెంట్స్ అనమాట. అంటే ఓల్డ్ ఫ్రాక్ ఏదైతే ఉంటుందో దాంతో మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇంతే ఇంకా ఫ్రాక్ ఫ్రాక్ లుక్ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో.